ఇదిగోండి, ఈ రోజు చూపించే ఫ్రాక్ అయితే దీనికి పెద్ద హిస్టరీ ఉంది, చెప్తానన్నమాట. త్రీ ఇయర్స్ హిస్టరీ ఉందన్నమాట, చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమన్నా ఇంకా మోడల్స్ ఫర్దర్గా మంచి మంచి మోడల్స్ కావాలన్నా నాకైతే కామెంట్ చేయండి, నేను ఆ మోడల్స్ చూపించేందుకు ట్రై చేస్తాను. ఓకేనండి, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆ దీనికైతే పెద్ద స్టోరీ ఉంది, ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటది. ఆ నాకు బాగా నచ్చింది, ఆ నచ్చింది కామెడీగా అనిపించింది అనమాట, ఏంటో ఇది అని చెప్పేసి. సో ఇది వచ్చేసి ఒక ఓల్డ్ డ్రెస్ అండి, ఒక three three and half years back కుట్టినటువంటి డ్రెస్ అనమాట. సో దాన్ని ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నావు అని అనుకోవద్దు, ఆ దీనికి ఒక హిస్టరీ ఉందని చెప్పాను కదా, సో చెప్తాను. ఎవరైనా సరే అండి, మీ పిల్లలకి మీరు బట్టలు కొనేటప్పుడైనా ఆ చిన్న చిన్న పిల్లలు అంటే పుట్టిన సంవత్సరం లోపు పిల్లలకి ఎక్కువ కాస్ట్ అయితే పెట్టకండి దయచేసి. ఎందుకంటే వాళ్ళు డే డే బై డే పెరుగుతూనే ఉంటారు అనమాట. మంత్లీకి వాళ్ళల్లో ఎన్నో చేంజెస్ వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఫస్ట్ రోజు కొన్న డ్రెస్ మంత్ ఎండింగ్కి పట్టదనమాట. సో ఆలోచించుకొని కొనండి. సేమ్ అదే సిచ్యువేషన్ ఇప్పుడు మాది. చెప్తాను నేను ఏంటి అనేది. సో ఎవరైనా సరే డబ్బులు ఎక్కువ పెట్టాలి అనుకున్నప్పుడు ఈ విధంగా ఆలోచించుకోండి. ఒకవేళ స్టిచ్చింగ్ చేపించేటివి పట్టు ఆడపిల్లలు అయితే పట్లంగాలు ఇట్లాంటివన్నీ స్టిచ్చింగ్ చేపిస్తూ ఉంటారు కదా. సో అలాంటప్పుడు ఏంటంటే మీరు ఒక రూపాయి గురించి ఆలోచించకుండా, అంటే చిన్న పిల్లకు ఇంత క్లాత్ ఎందుకు అంత క్లాత్ ఎందుకు అని ఆ థాట్ మైండ్లోంచి తీసేసి కొంచెం ఎక్కువ క్లాతే తీసుకొని అవసరమైతే టైలర్ దగ్గరికి వెళ్ళి మీరు చెప్పండి, ఇదిగోండి ఈ క్లాత్ ఎంత ఉందో అంతా లెంత్ పెట్టండి, నీట్గా లోపలికి ఫిల్ట్ వేసేసుకొని ఇట్లా స్టిచ్ చేయండి అని చెప్పండి తప్ప ఇప్పటికి పర్ఫెక్ట్గా సరిపోవాలి పర్ఫెక్ట్గా పెట్టండి అని చెప్పి ఎవ్వరు చెప్పకండి. ఎందుకంటే అలా చెప్తే తర్వాత అది ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ లోపలే అది పనికి రాకుండా పోతుంది. అలాంటప్పుడు వేస్ట్ కదా మనము. అంటే ఇన్ని ఈ రోజుల్లో ఇన్నిసార్లు ఎవరు వాడుతున్నారు అబ్బా అని అనుకోవచ్చు, కానీ ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటాము, వాళ్ళు ఏంటంటే వేస్ట్గా వేస్ట్గా పడేసుకోవడం ఎందుకని బాధపడుతూ ఉంటారనమాట. వాళ్ళందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఇది చెప్తున్నాను అనమాట. కాబట్టి ఎవరికైనా అవసరం అయితే యూజ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఫ్రాక్ చూడండి, ఇది వచ్చేసి baby pink and silver or red అండి, రెడ్ కాంబినేషను పోతే బ్లూ అనమాట. బాటమ్ బాడీకి వచ్చేసి బ్లూ కాంబినేషన్, చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది కదా. ఆ క్లాత్ వచ్చేసి బెనారస్ అండి, బెనారస్ పైన సిల్వర్ నేత, అది నేత నేత శారీ అనమాట, నేత క్లాత్ అనమాట, పట్టు క్లాత్ అది. ఆ పట్టు క్లాత్ నే నేను బేబీ కోసం అని చెప్పి కొని పట్టులంగా స్టిచ్ చేసి ఉన్నాను ఆ రోజు. ఇది చాలా సాఫ్ట్ గానే ఉంటది, హార్డ్ గా ఏముండదు అనమాట. ఇదిగోండి చూడండి, చాలా సాఫ్ట్ గా ఉంటది, షైనీగా ఉంటది, చాలా బాగుంటది అనమాట. ఎన్ని రోజులు యూస్ చేసినా కూడా తక్కువగానే, అంటే మనకి పోగులు రావటము అట్లా ఏం ఉండదన్నమాట, బాగానే ఉంటది. సో కింద కూడా మీరు స్టిచ్ చేసుకునేటప్పుడు కింద ఇట్లాంటి వాటికి ఈ క్లాత్లు ఎస్పెషల్లీ బెనారస్ కానీ పట్లంగాస్ కానీ ఇలాంటి వాటికి ఏంటంటే ఖచ్చితంగా ఫాల్ వేయించుకోండి కింద, ఎందుకంటే పిల్లలకి పట్టుకుంటా ఉంటాయి కాబట్టి ఫాల్ వేయించుకోండి. పోతే ఇది స్లీవ్లెస్ westernware frock అని చెప్తానండి నేను, ఎందుకంటే అలాగే ఉంది. ఇదిగోండి ఈ విధంగా ఆ ఉందన్నమాట మోడలు. నాకైతే బీభత్సంగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. చూడండి అసలు ఆ ఫాల్ వేసిన తర్వాత ఆ స్టిఫ్నెస్ అదంతా డిఫరెంట్గా ఉంటుందండి. నేను ఐరన్ చేశానులేండి. ఇదిగోండి ఇది వచ్చేసి సాఫ్ట్ బెనారస్ అండి, soft Banaras, navy blue colour gold combination, navy blue colour తో gold combination, soft Banaras colour cloth. ఇదేమో ఆ బెనారసే, ఇది కూడా సాఫ్ట్ క్లాతే, బట్ సిల్వర్ కాంబినేషన్. అసలు అది గోల్డ్ ఇది సిల్వర్ అయింది అనుకోబాకండి. ఆ రోజు ఎందుకో దాన్ని అలా సెట్ చేసాము, ఇంకా అలాగే కుట్టున్నా నేను. దాని గురించి చెప్తాను అన్నాను కదా, చెప్తాను చూడండి. ఆ వేస్ట్ కాకుండా ఉండాలంటే ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి ఖచ్చితంగా, మీ డబ్బులు వేస్ట్ అవ్వవు. ఇంకా మీరు చిన్నపిల్లలకు మీ ఇంట్లో బేబీస్కి ఇప్పుడు ఒక త్రీ ఇయర్స్ బేబీకి కుట్టిస్తున్నాం అనుకోండి, త్రీ ఇయర్స్ బేబీది ఒక మనము ముందుగానే ఒక ఫైవ్ ఇయర్స్కి ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ వచ్చినా కూడా సరిపడేలాగా స్టిచ్ చేయించుకోవాలి. అంటే ఇప్పుడున్న మెజర్మెంట్ ప్రకారమే అడ్జస్ట్ చేపిస్తూ ఎక్స్ట్రా క్లాత్ ఉంటది కదా, ఆ క్లాత్ను కూడా అందులోనే ఉంచేటట్టు ప్లాన్ చేసుకోండి, అదనమాట. అదే ఒక బెనిఫిట్. ఇప్పుడైతే ఈ frock three and half year బేబీది, three and half year బేబీకి కుట్టానండి. దీని ఛార్జ్ వచ్చేసి నేను four hundred four hundred rupees తీసుకుంటాను అనమాట, నాలుగు వందల రూపాయలు తీసుకుంటానండి. విత్ ఇంకా అన్ని ఛార్జెస్లేండి. దానికి ఏమన్నా మోడల్స్ పెట్టినా ఏం చేసినా అంతా నాలుగు వందల బేబీ ఫ్రాక్ తీసుకుంటున్నాను. ఇదివరకు త్రీ ఫిఫ్టీ తీసుకునేదాన్ని అనమాట, ఈ మధ్య నాలుగు వందలు తీసుకుంటున్నాను. అన్ని రేట్లు పెరిగిపోయాయి కదా, సో అందుకని చెప్పేసి ఇదైతే ఇది మా ఇంట్లో వాళ్ళదేలేండి, బయట వాళ్ళది కాదనమాట. సో దీనికి ఇట్లాంటివి ఏమన్నా కావాలన్నా నాకు కామెంట్ చేయండి, మీకు కావాలంటే నేను స్టిచ్ చేసి చూపిస్తాను అనమాట. అసలు నా మోడల్స్ ఎలా ఉన్నాయో ఎవరు చెప్పట్లేదు ఏంటబ్బా, నాకు అర్థం కావట్లేదు. ఓకేనా, ఇదిగోండి ఇప్పుడు ఈ ఫ్రాక్ స్టోరీ చెప్తానన్నాను కదా. ఇదేంటంటే నైన్ నైన్ డేస్ పాపప్పుడు కుట్టినటువంటి ఫ్రాక్ని అదే పాపకి ఇప్పుడు ఈ ఫ్రాక్ కుట్టాను అనమాట. అదే క్లాత్, ఇంకా క్లాత్ మార్చలేదు, పాప అదే. ఏ ఎవరంటే మా ఇంట్లో పాప అని చెప్పాను కదా. సో నైన్ డేస్ స్నానం అప్పుడు కుట్టించాను నేను దానికి. నీట్గా పట్టు పావడా అండి ఇది, యాక్చువల్గా పట్టు పావడా అని అందులోనే ఒక ఎక్కువ పెద్ద క్లాత్, ఇది చాలా పెద్ద క్లాత్ ని నేనేం చేశానంటే కట్ చేస్తే మళ్ళీ దాన్ని ఏం చేయలేం కదా అని చెప్పేసి పెద్ద ఫిల్ట్ వేసేసి ఆ కింద బార్డర్ ఉంది కదా పట్లంగాకి, ఆ బార్డర్ కి ఆ ఫిల్ట్ ని జాయిన్ చేసేసి అంటే ఫాల్ లాగా వేసి ఆ స్టిచ్ చేసి పెట్టాను అనమాట. ఇంకా ఎంత వెడల్పు అయితే ఉందో అంత విడ్త్ని అదే ఉంచేసినాక నేను ఎక్కడ కష్ట కట్ చేయలేదన్నమాట, కొంచెం కూడా టచ్ చేయకుండా అదే విధంగా కుట్టున్నాను. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా, నాకైతే చూస్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపించింది. పోతే సరదా అనిపించింది, కామెడీ <laughs> అనిపించింది అనమాట. ఎందుకో చెప్తాను చూడండి. ఆ తర్వాత నైన్ డేస్ పాపప్పుడు కుట్టిన ఆ బుడ్డి లెహ పట్టు లంగాని ఆ ఇప్పుడు త్రీ అండ్ హాఫ్ ఇయర్ బేబీకి సరిపడే westernware frock కుట్టడం అంటే మామూలు విషయం కాదు కదా. నేను అదే చెప్తున్నా, ఆ వేస్ట్ క్లాత్ వేస్ట్ గా పోతుంది కదా కట్ చేస్తే అని చెప్పేసి దాన్ని ఎక్కడా కూడా కత్తెర పెట్టుకు కట్ చేయకుండా నీట్ గా ఉన్న క్లాత్ ని ఆ బుడ్డి బేబీకి సరిపడా మెజర్మెంట్ ఉన్న సైజుకి తీసుకొచ్చేసాను అనమాట. అంటే చిన్న చిన్న ఫ్రిల్స్ వేయటము, ఆ ఉన్న క్లాత్ అంతా లోపలికి ఫోల్డ్ చేసి ఆ బెల్ట్ ఉంది కదా, ఆ బెల్ట్ అది బార్డరు, ఆ బార్డర్ దగ్గర పెట్టేయటం అలా చేసేసాను అనమాట. తర్వాత ఈ మధ్య రీసెంట్ గా ఒకసారి ఊరు వెళ్తే నేను ఇది ఎందుకో ఆ కబోర్డ్ లో ఊరికే అలా పడి ఉందన్నమాట. ఎందుకు ఇలాగుంది, ఇదేమి పనికి రావట్లేదు అంటే పనికి రాదని నాకు తెలుసు, ఎందుకు అలా వేశారు, ఎవరికన్నా ఇవ్వచ్చు కదా అని అంటే క్లాత్ బాగుంది నాకు ఎందుకో ఇవ్వాలనిపిల్ల, దాన్ని ఏమన్నా చెయ్యొచ్చేమో ఆలోచించక్క అని చెప్పి అనింది అమ్మాయి. సో నేను ఇంకేం చేశానంటే సరే చూద్దాం అని చెప్పి ఆ రోజు చేసింది నాకు గుర్తుంది కదా, నేను ఆ ఫిల్ట్ అంతా వేయటము అదంతా కూడా. సో దీన్నంతా మొత్తం ఇప్పి ఒకసారి అని చెప్పి తను అడిగాను. తను నేను వేసిన కుట్లన్నీ తీసేసి నీట్గా ఇచ్చింది. ఆ కుట్లు తీసేసేటప్పుడు కొంచెం డ్యామేజ్ అయ్యింది కానీ మిగతా అంతా బాగానే వచ్చింది. అంటే కింద బాటమ్ వేరే డ్యామేజ్ అయ్యింది అనమాట, మిగతా అంతా బాగా వచ్చింది అనమాట. దాన్ని నేను ఇంకా మొత్తం ఐరన్ చేసేస్తే చాలా అప్పుడే కొన్న క్లాత్ లాగా తయారయ్యిందండి. అంటే ఆ పాపకి ఒక్కసారో రెండు సార్లు వేసింది అప్పుడు, ఇంకంతే. ఆ తర్వాత అది పొడు పొట్టయిపోయింది. కనీసం ఐదు నెలల బేబీ వచ్చే లోపలే అది పనికి రాలే నాకు తెలిసి. అంటే నడుము సైజు అన్ని మారిపోతాయి కదా, రోజు రోజు మారిపోతాయండి పిల్లలకి, అప్పుడు అవి ఇంక పనికి రాకుండానే పోతాయి కదా. చూడండి ఇప్పుడు దీన్ని మోడిఫై చేసిన తర్వాత మీకు ఎక్కడన్నా అనిపిస్తుందా అది పట్టులంగా దాన్ని తీసుకొచ్చి ఇలా చేశారు అని చెప్పేసి? అనిపించినా అనిపించదు, రియల్ గా చూసే మాకే అనిపించలే, మళ్ళీ కొత్త డ్రెస్ తయారైంది అనిపించింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. అదే విధంగా చూడండి అసలు ఎన్ని క్లాత్లు అయితే తీసి పెట్టున్నానో, మంచి మంచి మోడల్స్ స్టిచ్ చేసి మీకు చూపించాలి, మీతో షేర్ చేసుకోవాలి, మీకు ఎవరికైనా అవసరం ఉంటే నేను సర్వీస్ చేయాలి అని చెప్పేసి ఇవన్నీ క్లాతులు తీసి పెట్టున్నాను. నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క మోడల్ అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఖచ్చితంగా మీకు కావాలనుకుంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. నేను మీరు కామెంట్ చేసిన వెంటనే నేను రిప్లై ఇచ్చి మీతో కాంటాక్ట్ అవుతాను, ఓకేనా? ఇదిగోండి ఇవన్నీ కుట్టాల్సినవి అనమాట. అది వచ్చేసి వేరే వాళ్ళదిలేండి. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పక్కన పెట్టున్నాను, నీట్గా వన్ డే బై డే కుట్టాలని చెప్పేసి, వేస్ట్ అయిపోకూడదు కాబట్టి. మీకు అవసరమైన వాళ్ళకి ఎవరైనా సరే ఈ క్లాత్ చూడండి, చాలా బాగుంటది ఇది. ఆ డార్క్ ఎల్లో అనమాట. ఎల్లో పైన గ్రే కలర్ కాంబినేషన్ ఫ్లవర్స్ వచ్చాయి, ఎంబ్రాయిడరీ వర్క్ అది. దానికి బ్లూ కాంబినేషన్ తోటి, అంటే ఇదిగోండి దాంట్లో కూడా గ్రే ఉంది. సో అది టాప్ గా యూజ్ చేసి దీన్ని కూడా ఒక మంచి ఫ్రాక్ లాగా డిజైన్ చేయాలి అని అనుకుంటున్నాను. ఈ ఈ క్లా ఈ ఎవరికన్నా కావాలన్నా నాకు కామెంట్ చేస్తే మీకు ఆర్డర్ ఆర్డర్ చేస్తే నేను కొరియర్ చేస్తానండి ఖచ్చితంగా. సో మీరు మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉండి మీరు ఎవరికైనా ఫ్రాక్స్ కానీ పట్టులంగాస్ కానీ కుట్టిస్తున్నారంటే ఖచ్చితంగా ఆలోచించండి. కొంచెం పెద్ద క్లాత్ తీసుకొని ఆ ఉన్న క్లాత్నే ఇప్పుడున్న బేబీకి సరిపడేటువంటి సైజుకి ఆల్టర్ చేయించుకొని, అంటే అడ్జస్ట్ చేయించుకొని దాన్ని మీరు ఇంకో మూడు సంవత్సరాల తర్వాత అయినా ఈ విధంగా ఏదన్నా మోడిఫై చేయించుకుంటే ఉపయోగపడుతుంది అనేలాగా చేయించుకోండి. ఎందుకంటే చిన్నపిల్లలు కుట్టేటప్పుడు ఎక్కువ రోజులు వేయమబ్బా వాళ్ళకి, ఒకసారి రెండు సార్లు మూడు సార్లు వేస్తారు, అవి ఇంకా పనికి రాకుండా పోతాయి. అందుకని చెప్పేసి ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే ఇంకా ఎప్పటికీ త్రీ ఇయర్స్ బేబీకైనా వేయచ్చు. ఇప్పుడు ఆ పిల్లకి నేను నైన్ డేస్ బేబీ అప్పుడు కుడితే ఇది అప్పుడు స్కూల్కి వెళ్తుంది. ఇప్పుడు ఆ స్కూల్కి వెళ్ళి ఇది వేసుకోబోతుంది కదా హ్యాపీగా, చాలా బాగుంటది కదా. కాబట్టి ఒకసారి ఆలోచించండి. ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగపడాలని అనుకుంటున్నాను నేను. అసలు ఒక్క రూపాయి కూడా డబ్బులు వేస్ట్ కాదు కదా ఈ విధంగా చేసుకుంటే. ఈ విధంగా చేసుకున్నారంటే ఒక్క పావలా కూడా డబ్బులు వేస్ట్ కాదండి. మీరు పెట్టి ఎంత కాస్ట్లీ క్లాత్ కొన్నా కూడా ఒక త్రీ ఇయర్స్ అయితే బేబీకి వేసుకోవచ్చు హ్యాపీగా. కాబట్టి ట్రై చేయండి, అందరికీ ఉపయోగపడాలి. మీకు ఏమన్నా వీడియోస్ కావాలన్నా, ఇంకా ఏమన్నా మోడల్స్ కావాలన్నా నాకు కామెంట్ చేయండి. టైలరింగ్ ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే ఖచ్చితంగా నిత్యాస్ వరల్డ్ అనే ఛానల్ని విజిట్ చేయండి. అందులో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి పిన్ టు పిన్ నేను వివరించున్నాను అనమాట. ఆ స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలి, క్లాత్ని ఏ విధంగా తీసుకోవాలి, ఇవన్నీ కూడా నీట్గా చెప్పున్నాను. ఒకసారి విజిట్ చేయండి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి. ఒకటండి, ఇదేదో టైలర్ల కాడికి వెళ్ళి చేయించుకో చేయించుకోవాల్సినంత పెద్ద గాఢమైన విద్యం కాదు కాబట్టి మీకు మీరు నేర్చుకునేలాగా కూడా చేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఇంట్లో వర్క్ చేసుకున్న తర్వాత ఖాళీగా ఉండే బిజినెస్ చేసే వాళ్ళకి, జాబ్ చేసే వాళ్ళకి నేను చెప్పట్లేదు, కానీ వాళ్ళు కూడా ఇప్పుడు స్టిచ్ చేసుకుంటున్నారు ఎవరు బ్లౌజులు వాళ్ళు. సో అదే విధంగా ఏంటంటే ప్రతి ఒక్కరు వర్క్ నేర్చుకొని ఉండాలి. ఎంత చదువుకున్నా సరే, ఏం చేసినా సరే ఏదో ఒక పని చేతిలో ఉందంటే చాలా మంచిదన్నమాట ఈ సమాజంలో. కాబట్టి అందులో మనం ఏదో దాని నుంచి మనీ ఎర్న్ చేయకపోయినా మీ పనులు, ఇదిగో ఇప్పుడు నేను చేసిన ఈ పని చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది అనమాట. ఈ విధంగా మీకు మీరు సాటిస్ఫై అవ్వచ్చు హ్యాపీగా. మీ ఇంట్లో ఏమన్నా పనికిరాని బట్టలు ఉన్నా, అంటే పొట్టి అయిపోయినవి, వాటిని ఏ విధంగా మోడిఫై చేసుకుంటే నీట్గా మనకు సరిపోతాయి, ఇలాంటి థాట్స్ అన్నీ జనరేట్ అవుతూ ఉంటాయి. వాటిని అమలు చేసుకున్నప్పుడు మీ హ్యాపీనెస్ లెవెల్స్ పీక్స్లో ఉంటాయి అన్నమాట. ఆ విధంగా ఉంటది. కాబట్టి ఇదందరికీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. ఇదిగోండి అవుట్లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. చూడండి, మీకు ఎక్కడన్నా కనిపిస్తుందా దాన్ని నీట్గా ఇప్పి కుట్టాము అనేది ఎక్కడన్నా కనిపిస్తుందా? లేదు, అప్పటికే ఇప్పటికిప్పుడే క్లాత్ తెచ్చి కుట్టినట్టుంది. అదే చెప్తున్నాను కదా, ఒకసారి రెండు సార్లు వేసింది, తన్ని ఎక్కువ వేయలేదనమాట. దాని మూలంగా ఏంటంటే అది ఎక్కువ వాడిన క్లాత్ కాదు కాబట్టి ఒక్కసారి ఐరన్ చేసేసరికి అంత లుక్ వచ్చిందంటే అంత లుక్ వచ్చిందండి. I hope మీ అందరికి నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you. మరొక మంచి మోడల్తో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.